ప్రభుత్వం కమ్యూనిటీ పారామెడికల్స్ గుర్తింపు కార్డు ఇవ్వాలని Community Paramedical Primary Health Care Provide Welfare Association రాష్ట్ర ప్రధాన కార్యదర్శి విబిటి రాజు డిమాండ్ చేశారు. బుధవారం స్థానిక వైఎంహెచ్ఏ హాల్లో అసోసియేషన్ వ్యవస్థాపక దినోత్సవ వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేశారు. ఈ సందర్భంగా రాజు మాట్లాడారు. ఇప్పటికే ఏరియా ఆసుపత్రిలో శిక్షణ పూర్తి చేసుకున్న కమ్యూనిటీ పారామెడిక్స్ కు గుర్తింపు కార్డులు ఇచ్చి జీవో 429, 465లు అమలు చేయాలని కోరారు. డాక్టర్ కృష్ణ పాల్గొని ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో నాయకులు ప్రభాకర్ రావు, సుబ్బారావు, జయరాం పాల్గొన్నారు.
చేసుకుని ఒక మీటింగ్ మేము సంఘ సభ్యులు ద్వారకా క్లబ్లో 25 మంది మెంబర్లు ఉన్నాం. ఇప్పుడు ఒక 20 మంది కూడా జాయినింగ్ కూడా ఉన్నారండి కొత్త సభ్యులు. ఈ త్వరలో తర్వాత జయరాం గారు కూడా కృషి చాలా అందమైంది. ఎందుకంటే ఈ ద్వారకా వచ్చి పాతదాన్ని నిలబెట్టాలి, విధానం చేయాలనడంతో కామకోట యూనియన్ కూడా మేము చూస్తామండి. అది కూడా ఉన్నారు, వాళ్ళందరూ వస్తారన్నారు. రాజధాని ఏమో ఇప్పుడు వద్దన్నారు. అడగంగానే ఆయన రావటం, ఆయన ఇవ్వటం అనేది కూడా జయరాం గారు నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. చాలా బాగా చేస్తున్నారు. ఇంకా ఆయన ఇంకా ఉన్నత స్థాయికి వెళ్ళాలని కృష్ణ గారిని కోరుకుంటున్నాను నేను.
పేషెంట్తో బాధపడటం, ఆ పేషెంట్ ఏ వైద్యంతో వస్తున్నాడో అతనికి పరీక్షించి రాత్రి అనక పగలనక మనం అతనికి ట్రీట్ చేస్తూ ఉంటాం. మీ దగ్గరకు వచ్చిన తర్వాత మీరు అతన్ని కొన ఊపిరితో అయినా తీసుకొచ్చి మాకు అప్పచెప్తూ ఉంటారు. మా దగ్గరకు వచ్చిన తర్వాత పేషెంట్ ఎప్పుడైతే కోలుకుంటాడో, ఇలా ఒకప్పుడు 90 మంది మీ యొక్క సేవలు గుర్తుపెట్టుకునేవాళ్ళు, ఇప్పుడు ఆ 10 మంది కూడా లేరు. ఎందుకంటే ప్రతిదీ డబ్బుతో ముడిపడటం వలన నేను డబ్బులు ఇచ్చాను కదా, నాకు వైద్యం చేశాడు అనే తత్వం ప్రజల్లో చాలా బలంగా నాటుకుపోయింది. ఎందుకంటే ఈ వైద్యం అనేది వ్యాపారం ఎప్పుడైతే తయారైందో అప్పటి నుంచి ఆ యొక్క విలువలు పడిపోయింది. అయినా కూడా మనం వాళ్ళకి సేవ చేస్తున్నాం చూడండి, అది చాలా గొప్ప విషయం. అందుకనే మేము 30 రోజుల్లో మా హాస్పిటల్ తరఫున ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది గత సంవత్సరం. అది మా మార్కెటింగ్ మేనేజరు నాగేశ్వరరావు నాతో తను కొత్తగా పరిచయం అయ్యి మేము ప్రయాణం స్టార్ట్ చేసినప్పుడు మేము ఒక నిర్ణయం తీసుకున్నాం. మనం ప్రజల దగ్గర నుంచి మనం ప్రతిరోజు మనం వైద్యం వరకు డబ్బులు తీసుకుంటాం కదా, ఒకరోజు వాళ్ళకి ఫ్రీగా చేయాలనే ఉద్దేశంతో ప్రతి నెల రెండో శనివారం మేము దాదాపుగా 3000 రూపాయలు ఖర్చు అయ్యే టెస్టులన్నీ కూడా బిఎండి, తర్వాత రక్త పరీక్షలు, కన్సల్టేషను, ఎక్స్రే ఇవన్నీ కూడా మేము పేద ప్రజల కొరకు చేయాలనే ఉద్దేశంతో ఫ్రీగా చేస్తున్నాం.
ఇప్పటికీ కూడా గ్రామాలలో ప్రాథమిక వైద్య సేవలు అందిస్తున్నటువంటి వారు ఈ RMP, పిఎంపీలుగా పిలువబడేటువంటి గ్రామీణ వైద్యులే. ఇదివరకు పల్స్ పోలియో స్టార్ట్ అయినప్పుడు పోలియో డ్రాప్స్ వేయించాలంటే కనుక పిల్లల నోట్లో ఆ గ్రామంలో ఉన్నటువంటి గ్రామీణ వైద్యుడు ఆ పోలియో బూత్లో కూర్చుంటేనే డ్రాప్స్ వేయించేవారు, లేకపోతే వెనక్కి వెళ్ళిపోయేవారు. కారణం ఏమిటంటే గ్రామీణ ప్రజలకు సన్నిహితంగా దగ్గరలో ఉండేటువంటి లోకల్గా స్థానం ఏర్పరచుకుని ఉంటారు కాబట్టి వీళ్ళ పట్ల ప్రజలకి మంచి అవగాహన, అలాగే గ్రామంలో ఎవరికి ఎటువంటి వ్యాధులు వస్తాయనేటువంటి అవగాహన కూడా గ్రామీణ వైద్యులకు ఉంటుంది. ఎందుకంటే గత 40 సంవత్సరాల నుంచి 30 సంవత్సరాల నుంచి ఆ ఊళ్ళో ప్రాక్టీస్ చేస్తున్నప్పుడు వాళ్ళ ఫ్యామిలీలో వాళ్ళ తాతకి ఏ వ్యాధి వచ్చింది, వాళ్ళ తండ్రులకి ఏ వ్యాధి వచ్చింది, వాళ్ళ జీన్స్ ప్రకారంగా ఎటువంటి రోగాలు వస్తాయనేటువంటి వాళ్ళకి తెలుస్తుంది. కాబట్టి వీరు అవగాహన కల్పించడానికి ఆస్కారం ఉంటుంది. మీ నాన్న హైపర్ టెన్షన్స్తో బాధపడ్డాడు, నీకు హైపర్ టెన్షన్ వచ్చేటువంటి ప్రమాదం ఉంది, ఆగని చెప్పడానికి ఆస్కారం ఉంటుంది.